అందరికీ నమస్కారం. నేను మీ బత్తుల బలరామకృష్ణ, రాజానగరం నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని. మీకు ముఖ్యంగా తెలియజేయవలసింది, గత పదకొండు సంవత్సరాలుగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మీరందరూ కష్టపడుతూ, ఎన్నో బాధలు భరిస్తూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో కేసులు మీ మీద వచ్చినప్పటికీ, ఎన్నోసార్లు బెదిరింపులు వచ్చినప్పటికీ, ఎన్నోసార్లు దాడులు జరిగినప్పటికీ, కనీసం ప్రభుత్వ పథకాలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చే వాటిల్లో మీకు అర్హత ఉండి కూడా మీకు పథకాలు రానప్పటికీ కూడా జనసేన పార్టీ తరఫున, ప్రజల తరఫున పోరాటం చేస్తున్నందుకు ఈ యొక్క జనసేన నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కానీ చూసినట్లయితే గత రెండు సంవత్సరాలుగా నేను జనసేన పార్టీలో జాయిన్ అయిన నాటి నుండి మీరందరూ కూడా నాకెంతో అండగా ఉంటూ, సపోర్ట్గా ఉండి, నా అడుగులు అడుగేస్తూ ముందుకి ప్రతిరోజు కూడా తీసుకెళ్ళినటువంటి విషయం నాకు బాగా తెలిసిన విషయం. అంతేకాకుండా మీరు చూస్తే నేను నాతో మీరు ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేశాము, ప్రజల పక్షాన్ని నిలబడ్డాము, తాగునీరు కోసం చేసాము, రైతుల గిట్టుబాటు ధర కోసం చేసాం, ఈ యొక్క రైతులకి సాగునీరు కోసం చేశాము, అలాగే ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం చేశాము. దానిపై మన మీద అక్రమ కేసులు పెట్టారు, అట్రాసిటీ కేసులు పెట్టారు, బెదిరించారు, బాధించారు, దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు. అయినా సరే నిలబడ్డాం. మీరందరూ కూడా నా మాటను గౌరవించి నాలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు చేసిన దిశానిర్దేశం, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో ఉన్నామని ఒక గట్టి సంకల్పంతో నాకు తోడుగా నిలబడినందుకు మీ అందరికీ కూడా మరోసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం కష్టపడ్డాం, నిలబడ్డాం. గత రెండు సంవత్సరాలుగా అధికార పార్టీని ఎదిరించాము. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అధికార పార్టీని ఎదిరించి నిలబడినటువంటి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో జన సైనికులు అందరం కలిసి ఏకతాటిపై నిలబడ్డాం. నా మాటను గౌరవించారు, నా మాటకి విలువిచ్చారు, నా మాటని మీరు ఒక దిశానిర్దేశంగా తీసుకున్నారు. నాలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుని మరీ పార్టీని ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మన వైపు తిరిగేలా చేసినందుకు ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజలకు, జనసేనులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే ఎలక్షన్లో కూడా మనం చాలా గట్టిగా కష్టపడ్డాం. కష్టపడిన దాని ఫలితం ఉంది. ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్నటువంటిది గత రెండు సంవత్సరాలుగా మనం ఏదైతే కష్టపడ్డామో, ఏదైతే సాధించాలనుకున్నామో, ప్రజలకు ఏ విధంగా అయితే సేవ చేయాలనుకున్నామో అవన్నిటికి విజయం చేకూర్చే రోజు రేపు తెల్లారితే జరగబోతుంది. రేపు నాలుగో తేదీన రాబోతుంది. మనం విజయ పతాకం ఎగరవేస్తున్నాం, అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. రాజానగరం నియోజకవర్గంలో జనసేన జెండాని గట్టిగా పాతపోతున్నాం మనం. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే ఎన్డీఏ కూటమి అధికారం అనేది చేపట్టబోతుంది. అత్యధిక సీట్లతో ఎన్డీఏ కూటమి అనేది అధికారం చేపట్టబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అధికార పార్టీకి ఉన్నటువంటి నాయకులు కానీ కొన్ని పార్టీలు ఖచ్చితంగా మన మీద కక్ష కట్టి మన మీద గొడవలు పెట్టుకొని మనల్ని ఏదో విధంగా రాద్ధాంతం చేయాలని చెప్పేసి కౌంటింగ్ బూతుల్లో కూడా రకరకాల ఇబ్బందులు పెట్టాలని రెచ్చగొట్టే ధోరణులు చేసి మనల్ని భయభ్రాంతులు చేసి కౌంటింగ్లో కూడా ఇబ్బందులు రావాలని చెప్పేసి ఈ యొక్క కొన్ని పార్టీలు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి జన సైనికులందరికీ నా యొక్క విన్నపం, ఈ యొక్క జనశ్రేణులందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఇక్కడ మనం ఖచ్చితంగా ఇప్పుడు సమన్వయం పాటించాల్సిన సమయం ఇది. ఎంత ఓర్పు, సహనం, మన యొక్క అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఇవన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఏ విధమైనటువంటి గొడవలకు ఆస్కారం లేకుండా, ఏ విధమైనటువంటి వివాదాల్లోకి వెళ్లకుండా, ఏ విధమైన కేసుల్లోకి వెళ్లకుండా ప్రజలకి మంచి చేయాలన్న తపనతో మనం ఉన్నాం. కాబట్టి ఓర్పు, సహనం పాటించండి. ఈ యొక్క కౌంటింగ్లో ఎలాంటి గొడవలకు ఆస్కారం ఇవ్వకండి. ఏ గొడవల్లో కానీ, ఏ వివాదాల్లో కానీ, ఏ కేసుల్లో కానీ వెళ్ళకండి. ప్రతి ఒక్కరిని కూడా సమయస్ఫూర్తిగా ఇక్కడ గొడవల నుండి ఏ విధంగా తప్పించుకోవాలనే విధంగా ఉన్నాడు తప్ప ఈ యొక్క కొన్ని కొంతమంది దుష్టముఖలు, దాష్టీక ముఖలు మనపై దాడులు చేసినప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా సమన్వయంతో కానీ మనల్ని మనం కాపాడుకోగలిగితే ఈ సమాజాన్ని రక్షించగలుగుతాం. మనం ఏదైతే చేద్దాం అనుకున్నామో అది చేయడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మాత్రం మీరందరూ కూడా గొడవలకి, కేసులకి దూరంగా ఉండాలని యొక్క నేను మనవి చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే ఈ యొక్క గొడవల్లో కానీ పొరపాటును ఇరుక్కుంటే, కేసుల్లో పొరపాటును ఇరుక్కుంటే మన అధ్యక్షులు వారు కూడా గెలుపు ఉన్నటువంటి ఆనందాన్ని వారు పొందలేరు. అదేవిధంగా వారు చాలా బాధపడతారు. ఎందుకు నా జన సైనికులకి ఇలా గొడవల్లో ఇరుక్కున్నారు, నా జన సైనికులు ఎందుకు ఇలాగా కేసుల్లో ఇరుక్కున్నారని చెప్పి బాధపడతారు తప్ప వారి గెలుపుని కూడా ఆనందించలేరు. ఇది మన అధ్యక్షుల వారికి చాలా బాధనిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి ఏ విధమైన గొడవల్లో కానీ, ఏ విధమైనటువంటి వివాదాల్లో కానీ, ఏ విధమైన కేసుల్లో కానీ వెళ్లకుండా మనల్ని మనం రక్షించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తాను. గత రెండేళ్లుగా నాకు సొంత రక్తం పంచుకోకపోయినప్పుడు కూడా సొంత తమ్ముళ్ళు గాను, అన్నలు గాను, అక్కలు గాను, చెల్లెలు గాను మీరందరూ నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. నన్ను నిలబెట్టిన వాళ్ళు మీరు. రాజానగరం నియోజకవర్గం అనేది రాష్ట్రంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా చూపించింది మీరు. అలాంటిది ఈ రోజు కానీ పొరపాటున మీరు కేసుల్లో కానీ, గొడవల్లో కానీ, వివాదాల్లో కానీ ఒక ఈ పొరపాటున ఒక్క చోట మీరు ఇరుక్కుంటే నేను కూడా చాలా బాధపడతాను. నా గెలుపు నేను ఆనందించలేను. మనం ఇంత అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నామని అంటే ఆ గెలుపుని కూడా నేను ఆనందించలేను. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. మనకి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా, ఎంత దాడులు చేసినా, ఎంత బెదిరించినా నిలబడ్డాం. ఇంకొక కొంత సమయం ఉండండి. ఏ విధమైన గొడవలు, అవి ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోండి. పొరపాటున గొడవల్లోనూ కేసుల్లోనూ మీరు ఇరుక్కుంటే ఇవన్నీ కూడా మీ జీవితాంతం కూడా వేధిస్తాయి. నాకు కూడా ఆనందాన్ని దూరం చేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి విన్నపం, ఎలాంటి గొడవలకి, కేసులకి, వివాదాలకి తావునివ్వకుండా మన గెలుపుని మనం ఆస్వాదిద్దాం. ప్రజలకు సేవ చేద్దాం. ప్రజలకు మనం చేసే సేవే అద్భుతమైన శబ్దాన్ని ఇస్తుంది, అద్భుతమైనటువంటి యొక్క గౌరవాన్ని ఇస్తుంది. అంతే తప్ప మన వివాదాల్లోనే గొడవల్లోనే పడితే మాత్రం మనకి మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. ప్రభుత్వ అధికారులు గౌరవిద్దాం, పోలీసు యంత్రాంగానికి సహకరిద్దాం. అలాగే ఎలక్షన్ యొక్క ఆఫీసర్లకు కూడా మనం గౌరవిద్దాం. ఏ విధమైన గొడవలకి కూడా జరగకుండా మీరందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.